ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. 23వ కీర్తన మొదటి వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏమిటంటే, దేవుడు మిమ్మును పడిపోనివ్వడు. ఆ రోజు దావీదు పక్షమున నిలబడి ఆయన నిలబెట్టిన దేవుడు ఈరోజు మిమ్మల్ని పడిపోకుండా నిలబెట్టే దేవుడు. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. దావీదు జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు కలిగినాయి, ఎన్నో కష్ట నష్టాలు కలిగినాయి. దావీదు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిని ఆయన నిలబట్టడానికి, ఆయన బలంగా ఉండటానికి, ఒక ఆశీర్వాదకరంగా ఉండటానికి ఒక గొప్ప మాట చెప్తాను. అదేమిటంటే, దావీదు దేవుణ్ణి కాపరిగా చేసుకున్నాడు. ఆ కాపరిగా చేసుకున్న దావీదు విశ్వాసంతో బలంగా నిలబడ్డాడు, స్థిరంగా నిలబడ్డాడు. దావీదు విశ్వాసాన్ని చాలా ఘనపరచొచ్చండి. ఘనమైన విశ్వాసం అని చెప్పవచ్చు మనం. ఎందుకంటే దేవుణ్ణి కాపరిగా చేసుకున్న దావీదు పచ్చిక మైదానంలో నడవగలుగుతున్నాడండి. అలాంటి ప్రదేశాలు దేవుడు ఉంచాడు. ఒకవేళ ఈరోజు నీవు కూడా అనుకోవచ్చు, నేను ఎన్ని అవమానాలు, నిందల, హేళనతో ఉన్నాను, నా పక్షాన ఎవరు లేరు. కానీ ఈరోజు చెప్తున్నాను, దావీదు దేవుణ్ణి కాపరిగా చేసుకున్నాడు. నీవు దేవుణ్ణి కాపరిగా చేసుకుంటే దావీదు జీవితంలో పడిపోతున్న స్థితి నుంచి దేవుడు లేపిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా ఆ స్థితి నుంచి లేపుతానని చెప్తున్నాడండి. ఓ మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఒక వివాహమైన భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళిద్దరూ ప్రియమైన దేవుని బిడ్డలారా, వివాహమైంది, కొన్ని సంవత్సరాలైనా సరే పిల్లలు లేరు. పిల్లలు లేని భార్యాభర్తల్లో ఎంత అవమానాలు వస్తాయో, ఎన్ని పరిస్థితులు వస్తాయో మనం ఎరుగుదాం. వాళ్ళకి కలిగిన అవమానాలు అన్నీ ఇన్ని కాదు, వాళ్ళకి కలిగిన పరిస్థితులు చిన్నవి కాదు. ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడతారు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి అవమాన పరిస్థితుల్లో వాళ్ళు అలాగ ఉన్నారు. భర్తకి చిన్న చిన్నగా విశ్వాసం సన్నగిలింది, కానీ భార్య స్థిరమైన విశ్వాసం కలిగి ఉంది. కొద్ది కాలం అయ్యాక తను కూడా ఆ అవమానం, నిందల, హేళన పడలేకపోతుంది.
ఒకరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి తన జీవితంలో ఇక పడిపోయే స్థితి వచ్చింది, పడిపోతున్న పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో ఆమె ఏం చేసిందంటే ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేసింది. ప్రభా, దావీదుకి నువ్వు కాపరిగా ఉంటే లేమి అనేది లేకుండా తన జీవితంలో అన్ని కలిమిలాగా అన్నీ ఎలా ఇచ్చావో నా జీవితంలో కూడా ఈరోజు కొదువైనది ఏదైతే ఉందో ఈ సంతానం నాకు ఇవ్వండి ప్రభువా అని ఎత్తిపెట్టి ప్రార్థన చేసింది. కాపరిగా దేవుడు వారి జీవితంలోకి వచ్చాక శ్రేష్టమైనటువంటి గర్భఫలం పొందిందండి. అంటే ఇక పడిపోయే స్థితిలోకి వచ్చే లోపల దేవుడే ఆ వ్యక్తిని నిలబెట్టాడు. వారినే కాదండి, ఈరోజు సన్నగిలిన నిన్ను బలహీనపడి నేను దేవుడు అంటున్నాడు, ఆయన పడిపోతున్న నిన్ను లేపి నిలబెడుతున్నాడండి. భయపడకు. అదేంటి ఇంకా ఉద్యోగం రాకపోవటం ఏంటి, ఇంకా పిల్లలు కలకపోవటం ఏంటి, ఇంకా మీరు ఆర్థికంగా అన్నీ చితకబడిపోవటం ఏంటి, మీరేంటి ఎలా ఉండిపోయారు అన్నవాడు దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. వాళ్ళు ముక్కు మీద వేలు వేసుకునేటట్లుగా, వాళ్ళు దేవుణ్ణి ఘనపరిచేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. అయితే నీవు దేవుణ్ణి కాపరిగా చేసుకుంటే, ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, దేవుడు కాపరిగా నీకు, నీ ఇంటికి, నీ పిల్లలకి సమస్తమును ఉండి మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలు నాయన ఈరోజు మరి దావీదు కాపరిగా చేసుకున్నట్టు మేము కాపరిగా చేసుకుంటున్నాం దేవుడిని అని ఉన్నప్పుడు పచ్చిక మైదానంలో ఎలాంటి ఆశీర్వాదకరమైన జీవితాన్ని దావీదుకి ఇచ్చారో, అంచెలంచెలుగా దావీదుని ఎదిగించారో, ఈరోజు కాపరిగా చేసుకున్న ప్రతి బిడ్డలకి వారిని కూడా ఒక ఆశీర్వాదకరమైన పడిపోతున్న స్థితిలో నుంచి లేపి నిలబెట్టి మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈరోజు ఎంతమంది నాయన మరి బర్త్డే జరుపుకుంటున్నారో సంవత్సరం అనే దయాకటి వారికి ధరింపు చేయండి, వారిని ఆశీర్వదించండి. ఎంతమంది ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారి జీవితంలో కూడా ఇది మొదలుకొని నాయన వారిని ఆశీర్వదించండి, ఎడబాటు లేకుండా అన్ని విధాలుగా ఆశీర్వదించండి. ఈ వాగ్దానాన్ని వారి జీవితంలోనూ ఈరోజు క్లెయిమ్ చేసుకున్న ప్రతి జీవితంలో కూడా పడిపోతున్న వారిని మీరు లేపి నిలబెట్టి మీరు మహిమ పొందమని, వారిని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.